హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చర్చించాలనుకుంటున్నాను. అసలు మన తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ సర్వీస్లో Telugu literature, Telugu sahityam ఒక పేపర్గా ఎందుకు లేదు? సో ఇది చాలా మందికి వచ్చే డౌట్. సో నాకు కూడా ఎన్నో రోజుల క్రితమే ఈ డౌట్ అయితే వచ్చింది. సో మనకు అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే రాష్ట్ర స్థాయిలో అత్యున్నత ఉద్యోగాలు గ్రూప్ వన్ సర్వీసులు, అలాగే కేంద్రంలో అత్యున్నత ఉద్యోగాలు ఏవి అంటే సివిల్స్ అంటారు. సో మనకి సివిల్స్లో కూడా మనకు రాజ్యాంగము ఒక మాట చెప్పింది. ఏమనంటే మన రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు ఏవైతే ఉంటాయో ఆ భాషల్లో ఏదైనా ఒక భాషను మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే సివిల్ సర్వీసెస్లో కూడా మనకు రెండు పేపర్లు Telugu literature మనం మనం ఆప్షనల్ సబ్జెక్టుగా ఎంచుకోవచ్చు. సో టూ ఫిఫ్టీ ఒక పేపరు, టూ ఫిఫ్టీ ఇంకొక పేపరు. సో ఇట్లా మనకు సివిల్స్లో రెండు పేపర్లు తెలుగు లిటరేచర్ని రెండు పేపర్లుగా ఫైవ్ హండ్రెడ్ మార్క్స్కి కేటాయించడం జరిగింది. సో ఇది మనకి ఇంట్రెస్ట్ ఉంటే సివిల్స్ రాసే వాళ్ళు కూడా Telugu literature so marks scoring కొరకు సో మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఆప్షన్ని మరి ఎంచుకోవడం జరుగుతుంది. సో దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో ఇట్లాగే మన తెలుగు రాష్ట్రంలో, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ సర్వీసులు ఉంటాయి. ఈ గ్రూప్ వన్ సర్వీస్ అనేది మరి ఎంపికైనటువంటి అభ్యర్థి మన తెలంగాణ రాష్ట్రంలోనే పనిచేస్తారు. సివిల్స్ అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఆ సర్వీసులు ఉంటాయి. మరి గ్రూప్ వన్ సర్వీస్ కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే మరి పనిచేయాల్సి వస్తుంది. మరి గ్రూప్ వన్ లాంటి అత్యున్నత స్థాయి ఉద్యోగాలకు మన తెలంగాణ వాళ్ళే పోటీ పడతారు. సో మహా అయితే ఏపీ వాళ్ళు నాన్ లోకల్ కోటా కింద పోటీ పడతారు, కానీ మన తెలంగాణ వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. మరి ఇలాంటప్పుడు ఇప్పుడున్నటువంటి మన గ్రూప్ వన్ సర్వీస్ ప్రకారం Telangana public service commission T G P S C ప్రకారం మనకు మొత్తం గ్రూప్ వన్లో మొత్తం ఆరు పేపర్లు ఉన్నాయి. ఈ ఆరు పేపర్లలో ఒకటి పేపర్ వన్ జనరల్ ఎస్సే. దీంట్లో అన్ని రకాల టాపిక్స్ వస్తాయి జనరల్ స్టడీస్ లాగా. సో అన్ని అంశాల మీద జనరల్ ఎస్సే అని చెప్పేసి ఒక పేపర్ ఉంటుంది వన్ ఫిఫ్టీ మార్క్స్కి. ఇంకోటి పేపర్ టూ వచ్చినట్లయితే హిస్టరీ, కల్చర్ అండ్ జియోగ్రఫీ అని చెప్పేసి ఒక పేపర్ ఉంటుంది. అంటే చరిత్రకు సంబంధించి ప్రత్యేకించి ఒక పేపర్ కేటాయించారు. తర్వాత పేపర్ త్రీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పేసి ఇంకొక పేపర్ కేటాయించారు. మరి భారత రాజ్యాంగానికి దానికి సంబంధించినటువంటి పూర్తి అంశాల మీద పట్టు సాధించాలని చెప్పేసి సో ఈ టాపిక్ ఒక పేపర్ పెట్టడం అందులో డౌటే లేదు, అది సమంజసమే. ఓకే, ఇక పేపర్ ఫోర్ వచ్చినట్లయితే ఎకానమీ అండ్ డెవలప్మెంట్, అంటే భారత ఆర్థిక వ్యవస్థ, దాని అభివృద్ధి, దానికి సంబంధించి ఇతర అంశాల గురించి. సో ఎకానమీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, అది గ్రూప్ వన్ సర్వీస్ క్యాండిడేట్కి. ఇక తర్వాత పేపర్ ఫైవ్ వచ్చినట్లయితే మనకు Science and technology and data interpretation అని చెప్పేసి ఒక పేపర్ ఉంటుంది. సరే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం సైన్స్ అండ్ టెక్నాలజీ మీద మినిమం అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో ఈ పేపర్ని చేర్చడం జరిగింది. ఓకే, ఇక పేపర్ ఆరు, పేపర్ సిక్స్ వచ్చినట్లయితే తెలంగాణ మూమెంట్, తెలంగాణ ఉద్యమం అంటే తొలి దశ, మలి దశ. అసలు ఈ ఆరు పేపర్లలో నాకు తెలిసి అన్ని పేపర్లు పెట్టారు. ఓకే, ఇది కాకుండా ఇంకొక paper general English, basic English అని ఒకటి ఉంటుంది, జస్ట్ క్వాలిఫైయింగ్ పేపర్. అది అంటే ఇంగ్లీష్ అనేది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, సో అది కూడా కనీసం పాస్ అయిపోవాలి బేసిక్ ఇంగ్లీష్ అని చెప్పేసి అది ఖచ్చితంగా పాస్ కావాల్సిందే. తర్వాత paper one, paper two, paper three, paper four, paper five, paper six అని చెప్పేసి ఆరు పేపర్లు ఉంటాయి. సో ఇన్ని పేపర్లు ఉన్నాయి కదా, నాకు ఒక డౌట్ ఏంటంటే ఒక పేపర్గా Telugu literature అండ్ కల్చర్, సంస్కృతి మరియు తెలంగాణ సంస్కృతి, Telugu sahityam అనే అంశం మీద ఒక పేపరే ఉండాలి. అంటే మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు అత్యున్నత సర్వీస్ రాష్ట్ర అంటే ఏదైతే అత్యున్నత సర్వీస్ గ్రూప్ వన్ రాసే అభ్యర్థికి తెలంగాణ సంస్కృతి మీద, తెలంగాణ ఆ సమాజం మీద, తెలంగాణ సాహిత్యం మీద కనీస అవగాహన ఉండడం కొరకైనా ఒక పేపర్ని కేటాయించాల్సింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ పేపర్ని కేటాయించలేదు. ఇంత తెలంగాణ ఉద్యమం జరిగింది. సో తెలంగాణ ఉద్యమం కోసమే సపరేట్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దానికోసం సపరేట్ ఒక పేపరే కేటాయించారు. అంటే ఆల్రెడీ మనకు ఇక్కడ చరిత్ర అనే ఒక టాపిక్ ఉంది, history and culture and geography. History జాగ్రఫీకి సంబంధించి ఒక పేపర్ పెట్టి దాంట్లో అదే చరిత్రలో తెలంగాణ మూమెంట్ని కూడా దాంట్లో ఒక పేపర్ కలిపేయచ్చు కదా. కేవలం తెలంగాణ ఉద్యమం అనే దానికి సపరేట్ పేపర్ పెట్టాల్సిన అవసరం ఏముంది? సో దాంట్లోనే పార్ట్ ఏ, పార్ట్ బి లాగా కేటాయించి సో దాంట్లో కేటాయించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఏ కల్చర్ అనేది ఏదైతే ఉంటుందో ఈ చరిత్ర జాగ్రఫీ అనే టాపిక్ మీద ఒక పేపర్ ఇచ్చేసి, ఈ ఏదైతే తెలంగాణ ఉద్యమం అనే టాపిక్ ఉందో ఈ పేపర్ తీసేసి దీని ప్లేస్లో తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సాహిత్యం లేదా Telugu sahityam అంటే Telugu literature మీద మినిమం అవగా అవగాహన అనేది ఉండాలి. సెంట్రల్ గవర్నమెంటే ఈ అవకాశాన్ని కల్పించినప్పుడు మరి స్టేట్ గవర్నమెంట్ అట్లీస్ట్ ఒక వంద యాభై మార్కుల పేపర్ పెట్టడం తప్పేముంది? అంటే మనోళ్ళకు మన తెలుగును కాపాడుకోవాలంటారు, మన సంస్కృతిని కాపాడుకోవాలంటారు, మరి తెలుగు మినిమం ఒక పేపర్ అయినా పెట్టాలి కదా. అండ్ మరి సివిల్స్లో రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఐదు వందల మార్కుల పేపర్లు రెండు పెట్టినప్పుడు మరి మన గ్రూప్ వన్లో ఎందుకు పెట్టకూడదు? ఒక పేపర్ ఉంటే బాగుంటుంది కదా. సో నా అభిప్రాయం ప్రకారం అయితే ఈ చరిత్ర అనే దాంట్లో తెలంగాణ మూమెంట్ని ఇంక్లూడ్ చేసేయాలా, దాన్ని మెర్జ్ చేసేసేయాలా, దాంతోపాటు సెపరేట్ ఒక పేపర్ కేటాయించాలి. లేదంటే ఈ పేపర్ ఇట్లాగే ఉంచి కూడా సెపరేట్ ఇంకో పేపర్ యాడ్ చేయండి కదా. ఆరు పేపర్లు ఉన్నాయి ఇప్పటికీ, ఏడో పేపర్ పెట్టండి.
ఏడో పేపర్ ఇబ్బంది అనుకుంటే మరి ఉన్న పేపర్ ఒకటి కట్ చేసి ఒక పేపర్ యాడ్ చేయండి కదా. మీ అప్పుడైనా Telugu sahityam చదవాలన్నటువంటి ఆసక్తి అభ్యర్థులకు కలుగుతుంది. ఒక గ్రూప్ వన్ లెవెల్ క్యాండిడేట్ తెలంగాణ సమాజం, తెలంగాణ సంస్కృతి మీద, Telugu sahityam మీద కనీస అవగాహన ఉండాలా. సో ఇది నా యొక్క భావన. సో మీరేమనుకుంటున్నారు? గ్రూప్ వన్ సర్వీస్లో Telugu literature ఉండాలా వద్దా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. So thanks for watching. Bye.